అన్నా ఎవ్వరు రాకమని, నువ్వు ఒకరిని అలా ఎవరు రాకమను. ఉన్నా అంటే దొరికిందాక ఏమనకు, దొరికిందాక ఏమనకు, దొరికిందాక ఏమనకుండి.
చూస్తున్నాను, చూడని కానీ.
అరే వీడియో తీరా, వీడియో తీ, వీడియో తీ, వీడియో తీ. ఎవ్వరు రాకుండా ఎందుకంటే దొరికిందాక ఎవరు ఏమనొద్దు. దొరికినాక మీరు ఏమన్నా చేసుకోండి, మీకు మీ వస్తువు మీకు అప్పచెప్పినాక ఏమన్నా చేసుకోండి. అంతే కదా.
బాబాయ్ బాబాయ్
కొద్దిగా అక్కడ
20,000 రాలేవంట.
కొద్దిగా మీరు అక్కడ గో అడిగితే అన్నీ వస్తాయన్నా
20,000? ఆటో తాళం తీసుకోపోను.
ఉన్నాయిరా.
చూడు చూడు, మంచిగా చూడు రే, ఏడబెట్టినావు?
అరే ఓ ఇది వీడియో తీరా. ఇవి ఏంటి ఏ గొలుసుట? ఆ వీడియో తీసి
పెట్టిరా
ఇది ఆల్రెడీ వీడియో వచ్చింది,
ఇవి ఒకటో రెండో ఉన్నాయి, ఒకటో రెండో ఉన్నాయి కానీ
కత్తిపిల్ల. అదే అదే అదే
ఇది ఆల్రెడీ వచ్చింది, చూసినాము.
ఉన్నాయి.
అది చూస్తే అన్ని దొరికినాయి.
కరెక్ట్ చూడు.
ఏ బండినే మాకు బండి వేరేటోళ్ళు బండిని ఏమంటారు.
అరే ఎవరు ఏమనదు, మనిషిని ఏమనదు, బండిని ఏమనదు. ఇప్పుడు బండి డ్రైవర్ అయ్యి
మా ఊరిది అంటే సాగుకున్న ఆపదలా బండి ఇచ్చిండ్రు అనమాట. ఇంకి డ్రైవర్ ఈడే కానీ బండి ఇంది కాదు.
డ్రైవర్ ఈయననేనా?
బండి ఇప్పుడు మనదే.
ఇది నీకు నడపడానికి వస్తుందా?
3 4 4 ఇండ్లు.
ఈయనోడు ఎవరు మళ్ళీ నువ్వు?
పెద్ద మనిషి
ఏమైందిరా? అడుగుదామన్నా.
అన్నీ వస్తాయి.
గో నేను అడుగుతా, గో మీకు దొరికితే తెచ్చుకొని అట్లా అడుగుతా. అడిగి మీకు చేతిలో మీ వస్తువు పెట్టినాక ఏమన్నా చేసుకో.
మీది బుల్కపురమా?
నా bulkapur మళ్ళీ అన్న దోస్తు క్లోజ్ దోస్తు ఆడు. ఎర్ర కూడా మళ్ళీ లేడా మీ అల్లుడే కదా ఏమైనా?
మా అల్లుడు బుల్కపురంలో తంగడి తంగడి అల్లుడు కదా, అడుగు మా తమ్ముడే
నా దోస్తు. ఉండు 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 ఉండు. మీ తమ్ముడే కదా,
గనిగాడు, మా బొమ్మాడిది.
నాకు కూడా పోయారయ్యా.
జీవితం దొరకలే దొరకలే.
శానిటైజర్ వాడే పెట్టినాక తెలియదు. అయ్యి మనం ఏమనొద్దు,
ఏం
ఎవరేమనకుండా
మనం ఏమనొద్దు. పెట్టింది ఆడు, వాడు తీసేయాలి.
నువ్వు పెట్టింది ఏడ పెట్టినావు జల్దీ తీరా సోడిగా.
ఆడు పెట్టినాడు అది ఇవ్వాలి. వాళ్ళు వీళ్ళు ఎందుకు తీస్తారు?
రాళ్ళు ఎగుతాయి.
ఎక్కడికక్కడ ఎందుకు లెంకుతున్నారా? గాండు పడుకోలేక
నేను గిన్నెలో పెట్టింది,
ఏడ పెట్టినావారా జల్దీ?
నువ్వు పెట్టింది నీకు తెలియదారా?
గిన్నెలో పెట్టినా నేను.
మరి అన్న పెడితే ఇంకెక్కడ పోతారా సోడిగా?